మామిడాకు. ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పనిసరిగా ఉండాలి, అసలు నేను లేనిదే ఏ శుభకార్యము జరగదు అని గర్వంగా పలికింది మామిడాకు.
ఆయన ఇస్తాడు ఆటోమేటిక్గా, మనమే చెప్పాల్సిన అవసరం లా. ఇక్కడ ఎందుకు ఇస్తాడు మా క్యాలెండర్ ఇస్తాడు, అప్పుడు అన్నీ ఇస్తాడు, అవన్నీ మనం చెప్పాల్సిన అవసరం లా.
అది విన్న దేవుడు చిన్నగా నవ్వాడు. తలుపు గుమ్మానికి తల క్రిందులుగా వేలాడే శిక్ష విధించాడు
14 నైట్ కాదు.
మిగతా అన్ని తర్వాత చెప్పచ్చు.
మామిడాకు. ఇకపోతే కరివేపాకు. వంటలలో నేను లేనిదే ఆ వంటకు రుచి అనేదే ఉండదు, నేనే గొప్ప ఆకుని అని గర్వంగా పలికింది కరివేపాకు. అది విన్న దేవుడు తినేటప్పుడు కరివేపాకుని ఏరి పారేసే ఆలోచన మనిషికి కలిగించాడు. ఇప్పుడు అరిటాకు కూడా అనుకుంది, ఈ మనుషులు భోజనం చేయడానికి నన్ను తప్పకుండా వాడుతారు, నేను మీకంటే చాలా గొప్ప ఆకుని అని అన్నది. అది విన్న దేవుడు ఆలోచించాడు. అరిటాకులో తిన్న తర్వాత ఆ అరిటాకు బ్రతుకుని చెత్త కుప్పలో పడేటట్లు చేశాడు. తమలపాకు. నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే వారి నోరును ఎర్రగా పండిస్తాను, నాకు సాటి ఎవరూ లేరు, నేనే గొప్ప ఆకుని అన్నది తమలపాకు. దేవుడు దాన్ని పొగరు అణచాలనుకున్నాడు. తమలపాకు నమిలి రసం మింగి ఆ తర్వాత బయటికి ఉమ్మేసేలా చేశాడు. చివరిగా తులసి ఆకు. నన్ను కూడా దేవుడి పూజలో వాడతారు, కానీ